ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఎండు రొయ్యల్ని 5 నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇలా వేయిస్తే కనుక స్మెల్ రాకుండా ఉంటుంది, క్లీన్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా వేయించిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని ఈ ఎండు రొయ్యల్ని తలా తోక తీసేయాలి. ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మరిగే నీటిలో కొంచెం సాల్ట్ వేసి ఈ నీటిలో, వేడి నీటిలో ఎండు రొయ్యల్ని వేయాలి. క్లీన్ చేసుకున్న ఎండు రొయ్యల్ని వేసి ఒక నిమిషం పాటు అలా వదిలేయాలి. ఒక నిమిషం తర్వాత ఎండు రొయ్యల్ని వేడి నీటిలోంచి తీసేసి ఇప్పుడు వీటిని ఇలాగే కూర చేసేసుకోవచ్చు, లేదంటే ఎక్కువ ఇసుక ఉందన్నమాట. అందుకని నేను రెండోసారి కూడా కడుగుతున్నాను. ఇలా కడిగేసిన తర్వాత ఎండు రొయ్యల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత జీలకర్ర, కరివేపాకు, ఒక ఆనియన్ సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 1 లేదా 2 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి కట్ చేసి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని వేసి ఒక 2 నిమిషాల పాటు ఇలా సిమ్లో వేగనివ్వాలి.
కలుపుతూ.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం సాల్ట్, పసుపు వేసి వేగనివ్వాలి. ఈ రొయ్యలు వేగటానికి 5 నుంచి 10 నిమిషాలు టైం పడుతుంది. రొయ్యలు వేగిపోయిన తర్వాత కొంచెం కారము, ధనియాల పొడి, ఉప్పు వేసి కలుపుకోవాలి. కావాలంటే నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. అంతే, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.